తర్వాత రాదు అని మీరు బాధపడకండి.
నేను అదే అనుకుంటున్నా. ఒక్కొక్కలా మిస్ అయ్యాయంటే నేనేం చేయాలా? నాకు ఫైనాన్షియల్‌గా బ్యాక్ సపోర్ట్ కూడా లేదు.
అయ్యో వస్తుందండి, ఎందుకు రాదు, వస్తుంది, పక్కా వస్తుంది.
హ్మ్.
నేను ఎవరిని మోసం చేస్తే నీకెందుకు? నాతో ఉన్నావు, ఈ మూమెంట్ ఎంజాయ్ చేసుకోవచ్చు కదా. ఎవ్వరు లేరు కదా. నేను డోర్ ఇస్తానా?
హ్మ్.
నేను డోర్ ఇస్తానా?
హ్మ్. ఎంతమంది అక్కడ మోసం చేసే విధంగా అన్నా. ఆ!
అయ్యో మోసం ఏం చేయలేదు, కూర్చోండి మీరు, మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు జాబ్ కావాలా వద్దా?
డబ్బుల గురించి నాకు జాబు గీబు అవసరం లేదు. హ్మ్.
ఇట్లా ఏ నువ్వు వీడియో ఆపు ఫస్ట్, నువ్వు వీడియో ఆపు చెప్తున్నా, మంచి దాని కాదు నేను.
కెమెరా పెట్టా.
ఎంటర్ కూడా పీకలేరు నన్ను, ఏం పీకలేరు.
నేను పీకుతానో లేదు చూపిస్తాను. సరేలే, నేను పీకి చూపిస్తా అన్న.
మరి నీకేమైంది? మీ ప్రాబ్లం ఏంటి అసలు? బ్యాగ్ ఎందుకు ముట్టుకుంటున్నాను?
ఆపు.
ఎవరిని కొడతారు మీరు? ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు? ఎందుకు కొడతావే? ఎందుకు?
పోలీస్ స్టేషన్ లేపిస్తాను నేను.
ఏ జరుగు, నువ్వు వీడియో ఆపు, నువ్వు వీడియో ఆపు.
బైక్
మీరు ఎందుకు కొడుతున్నారు? కొడు
ఏం మాట్లాడతావు మాటలో? మగవాడితో మాట్లాడతాను ఇంకెవరితో నీకు కొట్టలేక ఎంత టైం పడుతుంది నేను కొట్టడానికి?
అన్న. నాకు
నాకు ఎక్కువ మాట్లాడద్దు.
ఇక్కడ ఉంటే నాకు పైసలు ఎడికెళ్ళని చేస్తే మీరే.
నీ లవర్కే నీ లంచ్ కొడుకు ఫోన్ చేసుకుని మెంటల్ దానా డబ్బులు తీసుకున్నప్పుడు తెలీదు, చేసుకో ఫోన్ చేసుకో రప్పించోడు అక్కడ తాటి తీసి పంపిస్తే నుంచి నువ్వు అనుకుంటున్నావేమో. కథలు తెంగుతున్నావు కథలు అనేసి. సో ఫ్రెండ్స్, అంటే మనము రీసెంట్గా ఇప్పుడు ఉండే జనరేషన్లో అంటే డబ్బు విషయంలో ఏ విధంగా మోసాలు జరుగుతున్నాయి ఏంటి అనేది ప్రజెంట్ ఇప్పుడు మనం ఒక విషయం చూస్తే, సో ఈ అబ్బాయి జాబ్ పర్పస్ మీద 50K ఒక అమ్మాయికి అంటే ఒక కొన్ని మాటలు చెప్పింది అనేసి జాబ్ పరంగా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారని ఈ అబ్బాయి వీళ్ళ ఫ్రెండ్స్ ఎంతమంది బ్రో మీ ఫ్రెండ్స్?
ముగ్గురం ఫ్రెండ్స్.
ముగ్గురు. ముగ్గురు ఎంతెంత కట్టారు?
50-50 కట్టాం.
కట్టారు. ఏమని చెప్పారు వాళ్ళు మీకు?
అదే ఈ తోపులో ముందు మనీ పే చేస్తే మీకు జాబ్ అది ఇస్తాము అనేసి అన్నారు. మేము కట్టక ముందు 5 నిమిషాలకు ఒకసారి కాల్ చేసి ఇబ్బంది పెట్టారు మమ్మల్ని.
అసలు మీకు వాళ్ళ వాళ్ళే మీ నెంబర్కి ఫోన్ చేశారా, మీరు ఎవరైనా చెప్పారని ఫోన్ చేసి కనుక్కున్నారు వాళ్ళని?
టైం అయిపోతుంది. అంతే, వాళ్ళకి మా నెంబర్లో వేరే వాళ్ళు ఇచ్చారంట.
ఓకే.
వాళ్ళు కాంటాక్ట్ అయ్యి తోపులో జాబులు ఇస్తాం మేము అనేసి అన్నారు. ఫస్ట్ ఏమి ఏ ఫీజు ఏం లేదు, అంత మామూలుగానే ఇస్తాము, మీ స్కిల్ బట్టి ఇస్తాము అది ఇది అనేసి అన్నారు.
ఓకే.
తర్వాత ఈ తోపులో ఎక్కువ మంది క్రౌడ్ ఎక్కువ ఉంది, జనాభా ఎక్కువ ఉన్నారు, అందువల్ల ఇదవుతుంది, అమౌంట్ కట్టాలి అనేసి సరే ఒక 10 రోజులు 10 డేస్ టైం తీసుకున్నాము, కట్టాము.
అంటే అమౌంట్ కట్టాలని చెప్పుంటారు.
1.5 lakh కట్టాము ముగ్గురం కలిసి.
ఒకేసారి కట్టారు.
ఒకేసారి కట్టాము. వాళ్ళు కట్టించుకోకుండా 5 నిమిషాలకు ఒకసారి కాల్ చేసేది, ఎప్పుడు కడతారు, ఎప్పుడు కడతారు, ఎప్పుడు కడతారు అనేసి.
ఇప్పుడు మీరు కట్టిన తర్వాత ఏ విధంగా
తీరా కట్టాక కాల్ చేస్తాం, ఆగలేరా మీరు, ఏమి ఇంతసేపు ఉన్నారుగా, ఇంకా కొద్ది రోజులు, వారం అంటారు, 10 రోజులు అంటారు, నెల రోజులు అంటారు.
అంటే వాళ్ళ అడ్రస్ ఎక్కడో మీకు తెలియదు.
అడ్రస్ ఏమీ తెలియదు అన్న, జస్ట్ ఫోన్లో తెలుసు. ఒకసారి 2 డేస్ ఏమి చూసాము అంతేనా.
కలిశారు ఒకసారి.
ఓకే.
అంతే.
ఇప్పుడైతే మీకు రెస్పాండ్ అవ్వడం లే అంతే.
డైరెక్ట్ జాబ్ వేసే అనేసి అన్నారు. ఐడెంటిటీ కార్డు చూపించారు. ఇవన్నీ చూసే కాడికి మేము నిజమే ఏమో, 1 మంత్ శాలరీ పోయినా మిగతా మనకు సేవ్ అవుతుంది కదా అనేసి కక్కుర్తి పడ్డాము.
ఓకే.
మేము ఇలా కట్టి ఇప్పుడు ఇబ్బందులు పడ్డాము. మేము ఆ 15K కోసం పైరు బండి డబ్బులు కూడా తీసుకొచ్చి ఇచ్చాము నాకే. ఇప్పుడు ఆ 15K కోసం నేను ఎంత కష్టపడి కట్టానంటే అది నాకు తెలుసు. నాకు ఇప్పుడు అడిగితే ఆ 15K పోయి ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు, దానికి ఎందుకు ఇది ఆఫ్టర్ ఆల్ అది ఇది అంటున్నాను ఆ 15K. కానీ మా లాంటి ఒక మిడిల్ క్లాస్లో ఆ 15K సంపాదించాలంటే నాకు 3 నెలలు అవస్థపడ్డాను నేను. అలా ఇలా చేసి సంపాదించేసి అది 3 నెలలు పంట, నా పంట డబ్బులు అన్నది, అదే పొలం డబ్బులు అన్నది.
ఎట్లా తీసుకొచ్చావా 50K? పొలం డబ్బులు.
మా నాన్న ఇచ్చేటప్పుడు కూడా అదే అన్నాడు, అన్నీ చూసుకొని నాయన, అన్నీ చూసుకొని అన్నాడు. గుడ్డిగా నమ్మేశారు నేను అమ్మాయిని. ఆ విధంగా మాటలు చెప్పింది, ఐడెంటిటీ కార్డు చూపించింది. ఇవన్నీ చూసాక నేను నిజం అనుకొని
సో ఫ్రెండ్స్ అంటే వాళ్ళు మిడిల్ క్లాస్లో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే జాబ్. ఆ జాబ్ ఉంటే మ్యారేజ్ అయినా, ఫ్యామిలీ అయినా, ఇల్లు అయినా అన్నీ కూడా వస్తాయి. సో ఆ జాబ్ కోసం అంటే ఆ జాబు అనే ఆశ చూపించి మనిషిని వలలో వేసుకొని సో వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ అనేది తీసుకొని ఈ విధంగా మోసం చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఇప్పుడు రీసెంట్గా అయితే ఈ అబ్బాయి దగ్గర నుంచి వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి 1,50,000 అయితే తీసుకున్నారు. సో మిగతా ఎటు సైడ్ అంటే ఎవరెవరి దగ్గర నుంచి ఏమేమి తీసుకున్నారో మనకు తెలియదు. సో ఈ అబ్బాయి వచ్చి అయితే నన్ను కలిశాడు అన్న ఈ విధంగా అన్న ఇది ఇది అనేసి 2 డేస్ నుంచి అయితే కలిశాడు. నేను ఆల్మోస్ట్ అమ్మాయి నెంబర్ కనుక్కున్నాను. నేను నెంబర్ కనుక్కొని అమ్మాయికి వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఇట్లా మేడం వేరే అబ్బాయి చెప్పాడు ఇట్లా జాబ్ ఉందండి కదా మేడం నాకు కూడా కావాలంటే మీరు అంటే నేను నా మాటలు కూడా నమ్మలేదు. అంటే నేను చెప్పేది అబద్ధం నిజం తెలియక మీరు 20K పంపించండి అనేసి ఫోన్పేతో 20K పంపించిన తర్వాత ఇంకొక 30K నా దగ్గర క్యాష్ ఉందంటే వస్తామని చెప్పింది. సో ఈరోజు క్యాష్ కోసం అయితే వస్తుంది తమ్ముడు, నువ్వైతే భయపడొద్దు. మ్యాక్సిమం మనకు సార్ వాళ్ళు కూడా ఉన్నారు, పోలీసు వాళ్ళు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ అమౌంట్ నీకైతే ఇస్తాను. ఇంకొక విషయం అయితే చెప్తాను గుర్తుపెట్టుకో, నువ్వైనా నీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా ఫ్రెండ్స్ అంటే ఏదో ఫ్రీగా వస్తున్నదనే జాబ్ అనేది ఎప్పటి అది జాబ్ అయినా సరే డబ్బులైనా సరే ఫ్రీగా వచ్చిందంటే ఎప్పటికీ నిలవదు. సో కష్టపడి సంపాదించండి, అమ్మా నాన్నకు తోడు ఉండాలి. కానీ ఈ విధంగా ఏదో జాబ్ వస్తుంది అమౌంట్ కట్టేస్తే ఉంటుందంటే అది ఎప్పటికైనా రిస్కే ఉంటుంది. అడ్డదారిలో సంపాదించిన జాబు ఎప్పటికైనా రిస్కే ఉంటుంది. సో కష్టపడి సంపాదించాలి, 10 రూపాయలు తక్కువైనా సరే కష్టం మీద బతకాలి ఫ్రెండ్స్. సో ఇలాంటి ఆశ చూపించినారనేసి వాళ్ళ వలలో పడి ఈ విధంగా ఏడవడము. సో ఈ అబ్బాయి ఇంటికి వెళ్తుంటే వాళ్ళ అమ్మ నాన్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియటం లేదు. ఎందుకంటే జాబ్ వస్తుందనేసి ఈ అబ్బాయి చెప్పిన మాటలు వాళ్ళు నమ్మారు, ఆ అమ్మాయి చెప్పిన మాటలు ఈ అబ్బాయి నమ్మి మోసపోయాడు అనమాట. సో చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ అంతా.
దీనివల్ల ఇంటికి కూడా సరిగ్గా పోలేకపోతున్నాను. అమ్మ నాన్న చూస్తా అంటే నాకు అది ఒక అనిపిస్తుంది, మనం మోసం చేసి మనం కట్టి మనం మోసపోయామే అనేసి. అదన్న మిమ్మల్ని అయితే నమ్మొచ్చాను, నా 15K ఎలా రిటర్న్ ఇప్పిస్తారు అనేసి. మీరు
ఏం భయపడొద్దు, ఖచ్చితంగా సరే ఆ అమ్మాయి అయితే వస్తుంది ఇక్కడికి. వచ్చిన తర్వాత అయితే మీ అమౌంట్ మీ ఫ్రెండ్స్ అమౌంట్ వాళ్ళదేమో నాకు తెలియదు కానీ నీ అమౌంట్ అయితే పక్కా ఇప్పిస్తాను తమ్ముడు. ఎందుకంటే నన్ను నమ్మి ఇంత దూరం వచ్చాడు.
సో మ్యాక్సిమం ఖచ్చితంగా అయితే రప్పించేదానికి ట్రై చేస్తా అమ్మాయి వచ్చిందంటే. ఓకే, నేనైతే ఫోన్ చేస్తాను.
Thanks అన్న.
అమ్మాయి వచ్చిన తర్వాత నువ్వైతే వచ్చి అటెండ్ అయినా ఉంటే నీ డబ్బులు నీకు తీస్తా.
ఓకే అన్న.
ఇప్పుడు అమ్మాయి వచ్చినప్పుడు నువ్వు ఉన్నావంటే అమ్మాయికి డౌట్ వచ్చేస్తుంది.
సరే అన్న.
ఓకే, నేను ఫోన్ నీకు మెసేజ్ పంపిస్తా, ఆ టైంలో నేరుగా నా రూమ్కి వచ్చి.
Okay okay
okay okay friends, అంటే అమ్మాయి వస్తూ ఉంది. వచ్చిన తర్వాత అమ్మాయి ఏ విధంగా ట్రాప్ చేస్తుంది, ఏ విధంగా ఏం మాట్లాడుతుంది అని చూద్దాము. వెయిట్ చేద్దాం తమ్ముడు.
ఓకే.
ఓకే తమ్ముడు, 50,000 50,000 నీ ఇష్టం వచ్చినట్టు తీసుకునేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చి 50,000 అడిగి నీకు జాబ్ ఇప్పిస్తా అంటే ఏమని చెప్ప.
ఆ ఫోన్లకి మాకు సంబంధం ఉండదు. అది కంపెనీ
మరి 50,000 తీసుకున్న తర్వాత అయిపోద్ది ఫైనల్గా. నాకు అవన్నీ వద్దు, కానీ ఇప్పుడు ఆ అబ్బాయి అమౌంట్ రిటర్న్ వస్తుందా లేదా నాకు అది చెప్పు.
అట్లెట్లా వస్తుంది? అట్లెట్లా వస్తుంది?
తీసుకోలేదు నువ్వు అబ్బాయి దగ్గర ఫోన్ చేసి రప్పిమంటే రప్పిస్తా చెప్పు, తీసుకున్నావా లేదా?
ఇప్పుడు అవన్నీ ఎందుకు?
అది నేను అడగల, నేను ఒకటే అడుగుతున్నా, ఆ అబ్బాయి అమౌంట్ రిటర్న్ వస్తుందా రాదా? నేను పిలిపించాను వద్దు. నువ్వు ఎంతమందికి చేసినావు ఈ విధంగా? నేను ఓపెన్గా మాట్లాడేది ఎవరు లేరు. నువ్వు ఎంతమందికి ఈ విధంగా మోసం చేసావు?
మోసం
మోసం ఎంతమందికి చేసే విధంగా డబ్బుల పరంగా?
మోసం అంటున్నారేంటండి మీరు?
మోసం కదా. సరే ఒక నిమిషం ఉండు, ఫోన్ చేస్తాను ఉండు. ఇక్కడికి వచ్చారంటే నువ్వు డబ్బులు కడతావో చిత్త కొట్టించుకుంటావో నీ ఇష్టం అది.
అయ్యో,
నీ ఇష్టం, ఉండలే, వెయిట్ చేయి. ఒకటి నువ్వు మోసం చేసేది రాదు కదా నీకు, ఉండు వెయిట్ చేయి.
కూర్చొని మాట్లాడుకుందాం, కూర్చో.
పర్లేదు పర్లేదు చెప్పండి.
అరే
సరే నువ్వు కూర్చొని మాట్లాడు, చెప్పు ఏందని చెప్పు.
కూర్చొని మాట్లాడుకుందాం, పర్లేదు పర్లేదు.
పర్లేదు అన్నాను, ఏమైంది చెప్పు.
ఇప్పుడు ఫోన్ వరకు ఎందుకు? నేను మోసం చెయ్యట్లేదు కదా, ఆ కంపెనీ రూల్స్ అవి.
మరి డబ్బులు ఇచ్చి ఇయ్యలేదన్నావు కదా, నీకు కంపెనీతో మాకు అవసరం లేదు.
అరే చెప్పేది వినండి.
నేను ఎంత ఇచ్చాను? చెప్పండి చెప్పండి.
ఏంటి ఇప్పుడు
డబ్బులు వదిలి రిటర్న్ వస్తుందా రాదా? నీ ట్రైనింగ్లు, నీ కథలు, నీ కమనీలు నాకు అవసరం లేదు.
నా పైసలు?
నువ్వు చేసే ప్రతి ఒక్క మోసం నాకు తెలుసు. నువ్వు అమౌంట్ ఇస్తావా ఇవ్వవా? ఇప్పుడు నువ్వు ఇస్తావా ఇవ్వవా అన్న. నేను ఇమీడియట్గా ఫోన్ చేస్తానంటే వస్తారు అడిగి.
అయ్యో ఫోన్ ఎందుకు, మోసాలు గీసాలు ఎందుకు? మనలో మన మధ్య
మనలో లేదు ఏం లేదు, నువ్వు ఇప్పుడు ఇస్తావా ఇవ్వవా?
మనలో మనం మాట్లాడుకుందాం, మోసాలేంటి?
ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడాలి చెప్పు.
మీకేం కావాలన్నా నేను చేస్తాను, మీకేం కావాలన్నా నేను చేస్తాను, ఏం కావాలన్నా నేను ఇస్తాను.
ఏమిస్తావు
అమ్మాయి దగ్గర నుంచి ఏం కావాలో తెలియదా?
నాకు తెలియదులే చెప్పమ్మా.
ఏం కావాలన్నా ఇస్తాను.
నాకేం వద్దమ్మా, నువ్వు అమౌంట్ ఇస్తావా ఇవ్వవా అన్న అడిగిందే చెప్పు, నన్ను విసిగించొద్దు, అర్థమైందా? నువ్వు వాడు అమౌంట్ 50
చూడు ఇటు నేను మోసం చేసే దానిలా కనిపిస్తున్నానా?
నువ్వు చేసేవో లేదో నేను చూపిస్తా. మళ్ళీ నేను చూపించానంటే నువ్వు మోసం చేసేవో లేదు, ఎక్కడే రూమ్ కాడికే వస్తాను. నువ్వు ఎవరు మోసం చేసావు ఏం చేస్తావు?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
ఏం ఎందుకు నువ్వు చేసేది మాత్రం చేసుకుంటే మోసం చేసుకొని పోవచ్చా?
మోసం ఏం చేయలేదండి, చెప్పండి.
నాకు అవన్నీ అవసరం లేదు, నాకు అవసరం లేదు.
అయ్యా కూర్చోండి కూర్చోండి,
నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా అడిగిందే చెప్పు. నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వవా?
కూర్చో.
నేను కూర్చొని చెప్పు, అడిగింది చెప్పు.
ఎవ్వరు లేరు కదా, నేను డోర్ ఇస్తానా? నేను డోర్ ఇస్తానా?
నాకేం అవసరం లేదు, నేను అడిగింది ఒకటే, నువ్వు అమౌంట్ ఇస్తావా ఇవ్వవా అన్న.
ఎవరిది?
నా అమౌంట్ ఇస్తారా అబ్బాయిది? మొత్తం అమౌంట్ ఎవరు దగ్గర తీసుకున్నావు ఇవ్వాలి.
ఆ అబ్బాయిది నేను ఇవ్వలేను.
ఎందుకు నేను ఇక్కడికి రప్పించింది అందుకు. నువ్వు అమౌంట్ ఎందుకు తీసుకున్నావు అబ్బాయి దగ్గర? ఎంతమంది దగ్గర తీసుకున్నావు ఈ విధంగా?
నేను ఎవరి దగ్గర తీసుకోలేదండి.
నువ్వు తీసుకున్నావా లేదా ఇక్కడికి అర్థమవుతుంది, అర్థం ఉందా?
మీరు మంచిగా మాట్లాడండి, కొంచెం మంచిగా మాట్లాడండి.
ఏం మంచిగా మాట్లాడాలి? నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు? నన్ను వాడుకో అంటున్నావు. నాకు అవసరం లేదన్న, నా అమౌంట్ నాకు రిటర్న్ చేయి.
అది రాదు, అది రాదండి, అది రాదు.
ఎందుకు రాదు? ఎందుకు రాదు అంటున్నా.
నువ్వు ఇవ్వలేదు కదా, వాళ్ళ పైసల గురించి వాళ్ళకి ఉండాలి. నేను ఎవరిని మోసం చేస్తే నీకెందుకు? నాతో ఉన్నావు, ఈ మూమెంట్ ఎంజాయ్ చేసుకోవచ్చు కదా. వాళ్ళ గురించి మీరు మర్చిపోండి.
నేను అందరు అబ్బాయిలాగా నువ్వు చేస్తే నువ్వేదో అది ఇది మాట్లాడితే ఓకే చెప్పే రకం కాదు, అర్థమైందా?
నేను ఎవరిని మోసం చేస్తే నీకేంటి అసలు? ఇప్పుడు
ఈ బుక్ చూపించేసి పేర్లు చూపించేసి ఎంతమందిని మోసం చేసావేట? ఎంతమంది చేసావన్నా?
నీకెందుకు దాని గురించి?
నీకెందుకన్నప్పుడు డబ్బులు కట్టారు, డబ్బులు కట్టారన్నా.
నీకెందుకు? నీకెందుకు?
నువ్వు అరవద్దు, నువ్వు అరవద్దు.
నీ పైసలు నీకు వచ్చాయా లేదా?
ఇప్పుడు నా పైసలు ఇస్తే మిగతా వాళ్ళవే.
నీ పైసలు నీకు వచ్చాయా లేదా? ఇవ్వను, ఇవ్వను.
నువ్వు ఎట్లా పోతావు నేను
ఇస్తావా?
చూస్తా, కానీ ఎక్కడికి పోతావు?
చూడు,
కూర్చొని డబ్బులు ఇచ్చేసిపో, ఇక్కడ దాకా పోయేదానికి లేదు.
ఎందుకు తోస్తున్నారు? చేత కావట్లేదని చెప్పండి.
ఏం చేత కాలేదు.
15,000 ఇవ్వడం చేత కావట్లేదని చెప్పండి.
50,000 ఇస్తే ఏం చేస్తావు నువ్వు?
జాబ్ ఇప్పిస్తా, జాబ్ ఇప్పిస్తా.
మోసం చేస్తావు అంతేనా? మోసం ఏం నువ్వు ఇచ్చిన జాబు?
అసలు నీకేంటి? నేను ఎంతమందిని మోసం చేసిన?
వాళ్ళ అమ్మాయి దగ్గర ఎంత తీసుకున్నావు?
ఏంది నువ్వు వీడియో తీస్తున్నావు?
తీస్తారు. నీ కథ బయట, నీ కథ నేను చెప్తా.
ఎందుకు తీస్తారు? ఎందుకు తీస్తారు? వీడియో ఎందుకు తీస్తావు? ఎవడరా నువ్వు? వీడియో ఎందుకు తీస్తున్నావు?
తీస్తే ఏమైంది? తీస్తే ఏమైంది?
అసలు ఎందుకు తీస్తావు?
తీస్తాడు.
ఎందుకు తీస్తారు?
నువ్వు అమౌంట్ తీసుకున్నావు కదా,
అరే పైసలు ఇస్తా అని అన్నావు, నేను వచ్చిన పైసలు ఇస్తా అన్నావు, 50,000 ఇస్తా అని, 50,000 ఇస్తా అని ఎందుకు పిలిచావు?
ఎప్పుడు ఇస్తావో? ఎప్పుడు ఇస్తావు? ఇంకా ఇచ్చానా నేను? ఇచ్చానా లేదా? 20 పిలిచానంటే నీ మోసం చేసినట్టు చూపించుకోవాలా అందరి దగ్గర?
ఎవరిని మోసం చేసా?
ఎంతమంది చేసావు తెలియదా అమ్మాయినే?
ఏం మాట్లాడుతున్నావు? వచ్చిన దగ్గర నుంచి మోసం మోసం అంటున్నావు.
ఇప్పుడు ఇప్పుడు నేను
మర్యాదగా మాట్లాడండి. హలో, మోసాలు గీసాలంటే బాగోదు.
నువ్వు చెయ్యి చూపించినావు అనుకో, చెయ్యి ఇంచేస్తా నేను,
ఎందుకు ఇస్తావు?
అర్థమవుతుందా?
ఇట్లే చూపిస్తా.
చూపిద్దులే, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయి. నువ్వు ఎంతెంత దగ్గర ఎవరెవరి దగ్గర ఎంతెంత తీసుకున్నావు మొత్తం కక్కిస్తా.
ఎంత తీసుకున్నా?
ఏ తీస్తాడు, నీ వల్ల ఏం చేసుకో,
వీడియో తీస్తే బాగోదు, వీడియో తీస్తే బాగోదు. అరే ఎందుకు వై నువ్వు వీడియో తీస్తావు? ఒక ఆడపిల్లని ఎందుకు వీడియో తీస్తావు?
తీస్తా. ఆడపిల్ల ఉన్నప్పుడు మోసం చేస్తాడు గుర్తుకు రాలేదా?
50,000 ఇస్తా అని ఎందుకు పిలిచినావు?
నువ్వు ఎంతమందిని మోసం చేస్తావు ఇప్పటికి?
ఎవరు మోసం చేసా? చూపి చూపి పిలిపి.
పిలిపిమంటావు వీడికే? అమ్మాయి దగ్గర తీసుకోవాలా? అమ్మాయి దగ్గర తీసుకున్నావు లేదా?
ఏ ట్రైనింగ్ మంచిగా తీసుకున్నావు నువ్వు?
ఇక్కడ మాట్లాడు, అమ్మాయితో కాదు నాతో మాట్లాడు.
హలో, ట్రైనింగ్ తీసుకోవడం చేతనవుతుందా నీకు? ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోవడం చేతనవుతుందా?
మాకు అవ్వదు, మాకు నీలా మోసం చేయడం మాకు రాదు, అదేగా చెప్తున్నాను.
వచ్చిన దగ్గర నుంచి వింటున్నా మోసం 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 ఏంటి?
ఇప్పుడు చేసింది ఏంది?
మోసం ఏంటి?
ఇప్పుడు నువ్వు నాకు చేసింది ఏంది?
ఏం చేసా?
నీ 20,000 నీకు ఇచ్చేసా.
70,000 తీసుకొని జాబ్ ఇస్తానంటావు. ఎవరికి ఇచ్చావు నువ్వు ఇప్పటి వరకు జాబు?
ఇచ్చా ఇచ్చా, నా ఆఫీస్కి వచ్చి చూసుకో.
ఎవడు ఒకరిని పిలిపించు. నువ్వు ఇప్పటి వరకు ఏమేం చేస్తావు మొత్తం నేను రికార్డ్ చేసా, అర్థమవుతుందా? ఇదే చూస్తున్నావు నువ్వు. నేను ఆల్రెడీ రూమ్లోనే కెమెరా పెట్టా.
ఏ నువ్వు వీడియో ఆపు ఫస్ట్, నువ్వు వీడియో ఆపు చెప్తున్నా, మంచి దాని కాదు నేను. మీ దగ్గర వచ్చి నా టైం మొత్తం వేస్ట్ చేసుకుంటున్నాను.
ఎక్కడికి వెళ్తావు? ఎట్రా ఎక్కడికి వెళ్తావు? కూర్చో. ఎక్కడికి వెళ్తావు అన్నా?
హలో మిస్టర్, ఎందుకు ముట్టుకుంటున్నావు నువ్వు?
ఎక్కడికి వెళ్తావు? అమౌంట్
వీడియో ఆపు.
అమౌంట్ ఇయ్యి అన్నప్పుడు ఇక్కడ నువ్వు వాడి మీద కిందకి వెళ్తున్నావు.
నీ 20,000 నీకు ఇచ్చేసా.
నా 20,000 కాదు, ఇంకా 1 lakh రావాలా? 1 lakh డబ్బులు ఇచ్చేస్తారు. అమ్మాయి డబ్బులు ఏది, అబ్బాయి డబ్బులు ఏది, మొత్తం
ఇంతసేపు 50,000 అని ఇప్పుడు 1 lakh ఏడికెళ్ళ నుంచి ఇచ్చినావు నువ్వు?
నువ్వు వాళ్ళ దగ్గర తీసుకో. వాళ్ళు ఇచ్చారు కదా, వాళ్ళు ఇచ్చారు కదా.
ఎప్పుడు ఇచ్చినావు నువ్వు? అరే ఓ ఎప్పుడు ఇచ్చినావు నువ్వు?
నేను ఇవ్వాలా? ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, అమ్మాయి ఇచ్చిందా లేదా?
నేను ఇచ్చినా కదా 40,000.
నువ్వు ట్రైనింగ్ మంచి తీసుకున్నావా? నీ
నీకు ట్రైనింగ్ అంటావా?
ట్రైనింగ్ అని మాకు చెప్పిండ్రా?
ట్రైనింగ్ తీసుకునే ముఖమేనా నీది? ఏంటి తోస్తున్నావు?
తోస్తా, అమౌంట్ ఇస్తే
ఒక ఆడపిల్లకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం నేర్చుకో, రాకపోతే మానే.
నాకు రాదు, నాకు రెస్పెక్ట్ రాదులే.
చాలా పనులు ఉన్నాయి, నీ లెక్క ఇంట్లో కూర్చునే టైప్ కాదు నేను. నాకు చాలా పనులు ఉన్నాయి, నేను చాలా దగ్గరికి వెళ్ళాలి.
ఇంకా చాలా మందిని మోసం చేయాలి.
ఏం చేసుకుంటావో చేసుకోపో.
చేసుకుంటాలే.
నువ్వు జరిగితే నేను వెళ్ళాలి, నాకు పనులున్నాయి,
వాళ్ళ అమౌంట్
పైసలు ఇచ్చిపో.
నాకు పనులున్నాయి.
ఎంత మందిని మోసం చేస్తావు ఇంకా బయటికి పోయి?
ఎవరిని మోసం చేసా? ఏ ఏం మాట్లాడుతున్నావే?
మమ్మల్ని మోసం చేయలే?
ఎవరిని చేసా?
మమ్మల్ని మోసం చేసినావు కదా, మరి మా పైసలు మాకు ఇచ్చిపో.
ఎప్పుడు మోసం చేసా? ఎప్పుడు మోసం చేసా?
ఇప్పుడు చేసి ఎవరిని మోసం చేయలే, ఎవరిని మోసం చేయలే, అందరిని మోసం చేస్తలే.
మోసం చేసినా అంటున్నావే? ఎవరు మోసం చేసినా అంటున్నావే? ఎవరిని మోసం చేసినా అంటున్నావే? ఎవరిని మోసం చేసా అంటున్నావు? ఏంది మీది మీదకి వస్తున్నావు?
మమ్మల్ని మోసం చేయలే.
మీది
మరి
ఎంట్రు కూడా పీకలేరు నన్ను, ఏం పీకలేరు.
నేను పీకుతాను, నేను చూపిస్తాలే. సరేలే, నేను పీకి చూపిస్తా అన్న.
మరి ఇంకా నీకేమైతుంది?
మీ ప్రాబ్లం ఏంటి అసలు? బ్యాగ్ ఎందుకు ముట్టుకుంటున్నావు నువ్వు?
ఆపు, చేయదులో వదులు.
నా బ్యాగ్ నువ్వు ఎందుకు ముట్టుకుంటావు?
నువ్వు చేయదు, నీకు 100 తీస్తాను ఇప్పుడు దాకా.
బ్యాగ్ అవి నా కష్టాలు జీతం, నా పైసలు నాకు ఇవ్వు. నువ్వు ఎందుకు పిలిపించినావు?
వాళ్ళ కొట్టేదాకా వెళ్తున్నావేంది? కొట్టేదానికి వెళ్తున్నావేంది?
ఎందుకు పిలిపి
చెంప పగిలిపోతు. కూర్చో గమ్మనా.
నా చంప పగల కొడతావా నువ్వు?
కొడతా ఏమి?
నా చంప నన్ను కొడతావా? ఏ మిస్టర్, చెయ్యి వేస్తే నరుకుతా.
కూర్చోనప్పుడు కూర్చో గమ్మనా.
ఆడపిల్లని కొడతా. అరే వీడియో తీస్తున్నావు, నీకు బ్రెయిన్ ఉందా?
నాకు బ్రెయిన్ ఉందంటే ఇప్పుడు దాకా ఏం చేసావు నువ్వు? నువ్వు ఇంట్లోకి వచ్చి ఏం చేసావు?
50,000 ఇస్తాను ఎట్లా పిలిపించుకున్నావు నువ్వు?
నీకేం నేను పిలిపించా, నువ్వు బయలుదేరన్నా.
బుర్ర తక్కువ మనిషి.
నీకు ఇప్పుడు దాకా చెప్
ముట్టుకుంటున్నావు ఏంటి నువ్వు? వీడియో ఆపు నువ్వు. ఏంది? ఎవరిని కొడతారు మీరు? ఎవరిని కొడతావు? ఎవరిని కొడతావు? ఎందుకు కొడతావే? ఎందుకు?
పోలీస్ స్టేషన్ లేపిస్తాను నేను.
ఏ జరుగు. నువ్వు వీడియో ఆపు, నువ్వు వీడియో ఆపు. మీరు ఎందుకు కొడుతున్నారు? కొడుతు.
పైకి రావద్దన్నా.
హలో వస్తా.
నీకు డబ్బులు ఇచ్చింది
అరే మోసం గీసా మాట్లాడినప్పుడు నేను ఇట్లే వస్తా.
ఎవరు?
చంప పగల కొడతా అంటున్నావేంట్రా?
చేసేట మొత్తం రికార్డ్ అవుతుంది.
హలో, వచ్చిన దగ్గర నుంచి వింటున్నా, మోసగత్తి, దొంగ, బ్రెయిన్, వీడియో అన్ని
నేను నువ్వు చేసేట మొత్తం రికార్డ్ చేసా.
అన్నీ ఉన్నాయి.
ఏ చేసుకోపోరా.
ఏంది అట్టని చెప్తా ఉంటే కథలా దింగుతున్నావు ఇప్పుడు దాకా నుంచే.
వచ్చిన దగ్గర నుంచి కొడతా గిడతా. అరే మీ పైసలే కదా మీకు,
ఏంది అసలు, ఏంది నీ ధైర్యం ఏంది?
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇగో పైసలే కదా కావాల్సింది, మీ మొఖాన పడేస్తా.
ఎవడు అనుకుంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు? మాట్లాడుతున్నావు ఏంది? జోక మాట్లాడదామే పిల్ల అట్లా తాట తీస్తా నీ మెంటల్ దానా. డబ్బులు ఏంటి పైకి వస్తావు, పైకి దోస్తా. కూర్చోండి, డబ్బులు ఎక్కడ వేస్తున్నావు?
మీ పైసలు మీకు ఇచ్చేస్తా, మీ పైసలు మీకు ఇచ్చేస్తా.
పైసలు కాదు గీసలు, బ్యాగ్ the, బయట బ్యాగ్ the,
ఒక వారంలో, ఒక వారం, ఒక వారం అంటున్నా కదా, ఒక్క వారంలో.
బ్యాగ్ the. ఏం చేస్తావు చెయ్యి, ఇట్లా కూర్చోమ్మా. ఏం చేస్తావు చెయ్యి ఇప్పుడు నుంచి. కోపం అన్నావు, ఏమంటున్నావు నువ్వు?
అరే ఇచ్చేస్తా అంటున్నా కదా, ఎందుకు ఒర్రుతున్నావు?
ఏమి చేస్తావు?
ఎవరి మీద ఒర్రుతున్నావు?
నేను ఏమన్నా ఇప్పుడు దాకా?
ఇచ్చేస్తా అన్నా కదా నాన్న.
నువ్వేం చేస్తావు చెయ్యి.
నేను ఇప్పుడు అన్నా ఒక్క వారంలో మీ పైసలు మీ ముఖాన పడేస్తాను
ఒక్క రోజు అడిగిను కొట్టని. ఏం మాట్లాడతావు మాటలో? మగవాడితో మాట్లాడతాను ఇంకెవరితో నీకు కొట్టలేక ఎంత టైం పడుతుంది నేను కొట్టడానికి?
అన్నా. మీ పైసలు
అన్నలే గిన్నలే డబ్బులు ఇచ్చేసి కదిలన్నా. నువ్వు ఎవడికి ఫోన్ చేసుకుంటే ఏం చేసుకుంటే డబ్బులు ఇచ్చేసి ఫోన్ చేయి. ఎవడికి మాట్లాడేసి డబ్బులు నాకు ఎక్కువ మాట్లాడద్దు.
అన్న నాకు
నేను ఒక్క రోజుగా నీకు టైం ఇవ్వను, డబ్బులు ఇచ్చేసి బయలుదేరు. నువ్వు ఎవడికి ఫోన్ చేసుకుంటే డబ్బులు తెప్పించు. కథలు పడతా ఉన్నది కథలు అనేసి ఏమి నువ్వు ఎగిరితే ఎగిరితున్నట్టు ఆడితే ఏం చేయలేరులే, మగోడు కొట్టలేడురే, వాళ్ళకి వీళ్ళకి చెప్దాము, నన్ను ఎట్ట చేసాడు ఎట్ట చేసాడు చెప్తే భయపడతాను అనుకుంటావా? నువ్వు వచ్చినప్పటి నుంచి ఏమేం చేస్తావు మొత్తం రికార్డ్ అవుతుంది. మంచిగా నువ్వు అన్నాల గిన్నెలో అంటే కుదిరితే ఎట్టా, లేదంటే ఎట్లా?
అన్న ఇక్కడ ఉంటే నాకు పైసలు ఎట్లా వస్తాయి
ఇప్పుడు దాకా పైకి దూయడం, అమ్మాయిని కొట్టడం, నన్ను కొట్టడం, ఎంత టైం కావాలి నేను కొట్టడానికి? నాకు మగోడి చేతిలో మనిషిగా నువ్వు అన్నా మంచిగుండావు తోస్తే బయటపడతాను అనుకుంటున్నావా?
అన్నా? వారం
ఆడదాన్ని తాకకూడదు అనుకున్నా అంతే.
అన్న, వారంలో
కొడితే బిడ్డ వచ్చేస్తుంది నీకు. ఆ చెడ్డ పేరు నాకు వద్దని గమ్ముండా. డబ్బులు తీసుకున్నావు, ఒరే ఆపా, డబ్బులు తీసుకున్నావు, డబ్బులు ఇచ్చి ఒకటే మాట.
అన్నా నేను అన్నా
వారంలే, 2 వారంలే, 3 వారాలే, నాకన్నీ చెప్పొద్దు నువ్వు.
ఇక్కడ ఉంటే నాకు పైసలు ఎడికెళ్ళి వచ్చేస్తాయి?
నీ లవర్కే నీ లంచ్ కొడుకు ఫోన్ చేసుకుని మెంటల్ దానా డబ్బులు తీసుకున్నప్పుడు తెలీదు, చేసుకో ఫోన్ చేసుకో రప్పించోడు అక్కడ
మీరే ఫోన్ తెచ్చుకోలేదన్నా నేను.
తాటి తీసి పంపిస్తే నుంచి నువ్వు అనుకుంటున్నావేమో. కథలు తెంగుతున్నావు, కథలు అనేసి అరుస్తా ఉండవు, అరుస్తా ఏం వాళ్ళకి ఇల్లు ఇజ్జత్ బొద్దలే వదిలేస్తారు అనుకున్నావా? నువ్వు అనుకోవచ్చు ఏం చేయలేరు వీళ్ళు, ఆడ మనిషిని నన్ను అట్ట చేసి నువ్వు చెప్పచ్చు అనుకుంటున్నావు.
అన్నా నా దగ్గర
ఒక్క మాటిను, ఆ వీడియో పెడితే నిన్ను ఎక్కడ కావాలన్నట్టు కొడతారు. నీ ఫ్యామిలీ దగ్గర పోతాయి. నీకు ఫ్యామిలీ ఉందో లేదో కూడా నాకు తెలియదు. ఖచ్చితంగా సరే నీకు ఇబ్బంది తెచ్చుకోవాలంటే తెచ్చుకో, నేను టచ్ చేయను ఇప్పుడు వరకు. కానీ నేను కొట్టకనే కుక్కను కొట్టినట్టు కొట్టిస్తాను నేను, కంపల్సరీ చెప్తున్నా.
అన్నా నేను
అది అంత దాకా పెట్టుకుంటావా? వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇస్తావా?
అన్నా అన్నా నేను పోతే నాకు పైసలు వస్తాయి, నేను ఇచ్చేస్తా వారం.
ఇంకెంతమందిని మోసం చేస్తావు? ఇట్లా పోయేసి ఏరు కూడా మోసం చేసి ఆ డబ్బులు ఇస్తావా? తెలిసిపోయిందని ఒక్క అడుగు కూడా నేను పెట్టాను. వాళ్ళ డబ్బులు ఎవడికి ఫోన్ చేస్తావు, ఏం చేసుకుంటావు చేసుకో. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి నీ వాళ్ళేం చేసుకో. వాడి మీదకి వెళ్తావు, ఫోన్ తీస్తావు అంటావు, రే అంటావు, నువ్వేంద్ర అంటావు, అమ్మాయిని తిడతావు. నోరు నీ ఒక్కదానికి ఉందా, చేతులు నీ ఒక్కదానికి ఉన్నాయా?
అన్నా ఒక్క 2 రోజులు అన్నా, ప్లీజ్ అన్నా.
నేను ఒక్క రోజు కూడా ఇవ్వను అన్నా, నేను ఇవ్వను.
అన్న వీడియో తీయొద్దని చెప్పండి అన్నా.
నేను తీయద్దు అన్నప్పుడు ఇంతవరకు పోయావు కదా కొట్టేదానికి. నేను నువ్వు కొట్టు అన్నావు కదా, నేను చూపిస్తా దేందో.
తీసుకో పీక్కో, ఏం పీక్కుంటారు అన్నావు కదా, తీయని.
అన్నా
నీ కథ ఎట్లుంటుందో తర్వాత చూపిస్తా. నేనేం ఎర్రి పప్పనే వీడియో తీయడంలే.
అన్నా అన్నా ఆపని చెప్పండి అన్నా.
నేను చెప్పను,
నేను బయటికి వెళ్ళిన అనుకో నాకు పైసలు వస్తాయి అన్నా.
వీడియో వీడియో ఏం ఆపరు.
నేను ఒక్క నిమిషం కూడా ఆపను.
నా అప్పు పైసలు ఇచ్చేది ఉందన్నా.
నీ అప్పు కాదు, నువ్వు ఇంకెంతమందిని మోసం చేస్తావు
2 lakhs ఇవ్వాలన్నా. నేను మీకు 1 lakh ఇచ్చేస్తా, తీసుకొచ్చి.
అట్టే తీస్తాను నేను ఇక్కడ నుంచి. ఇక్కడ డబ్బులు రాకపోయిందంటే ఇప్పుడు
నా బ్యాగ్ మీరే చెక్ చేసుకోండి అన్న, పైసలు ఉంటే తీసుకోండి
నాకెందుకు, ఉంటే నేను తీసుకుంటా, దాంట్లో లేదు, నాకు అవసరం లేదు. నీ బ్యాగ్ అయితే నీ దగ్గర పెట్టుకో, నాకు అవసరం లేదు. ఎవరికి ఫోన్ చేస్తా తెలీదు, అమౌంట్ రావాలా. నువ్వు అమ్మాయి మేము చేయేసినా వాడు మేము చేయేసినా నీ తాడ తీస్తాను. ఇప్పుడు వరకు నీ మేము చేయలే, దెబ్బ పడిందంటే వస్తుంది, నేను ఖచ్చితంగా చెప్తాను. వాళ్ళ అమౌంట్ ఇచ్చేసి బయలుదేరు. నేను ఇంతకన్నా నీకు ఆప్షన్ లేదు.
అన్నా. అన్న ఒక్క 2 days time ఇస్తే బయటికి వెళ్ళి
నీకు ఒక్క రోజు కూడా ఇవ్వను. నువ్వు ఎవరికైనా ఫోన్ చేసుకో. నువ్వు అమ్మాయి 40,000 ఇవ్వాలా, అబ్బాయికి 50,000 ఇవ్వాలా. నువ్వు డబ్బులు ఇచ్చేదికి ఇచ్చేది, నేను మళ్ళీ మళ్ళీ మాట్లాడను.
ఇస్తా అన్నా. 2 days
అమ్మాయిలాగా నాకు కోపతాపం మనిషి, నేను ఖచ్చితంగా కొడతాను. ఎంతమందిని మోసం చేస్తావు ఈ విధంగా? నువ్వు నా దగ్గరే అమౌంట్ 70,000 తీసుకోవాలని చూస్తావు, నీకు ఎంత ధైర్యం ఉంటే సిగ్గుండాలా ఈ విధంగా చేయడానికి? ఎన్నెన్ని ఫ్యామిలీ ఇబ్బందులు పడి వాళ్ళు డబ్బులు ఎత్తుకొచ్చి జాబ్ పరంగా ఇస్తే.
అన్న అమ్మాయి 40,000 చేసేసా చూడండి అన్న.
నీదేనమ్మా ఇది?
నాదేనన్న. వచ్చినాయి అన్న.
ఇంకా అబ్బాయిది ఒకసారి చెక్ చేస్తే నువ్వు ఫోన్పే ఉందో లేదో నేను చూసుకుంటాను, కానీ నువ్వు అమౌంట్ తెచ్చి ఫోన్ తీసుకో.
1 day time ఇస్తే. అయ్యో ఫోన్ లేకపోతే
నువ్వు వెళ్ళు, ఉంటానంటే ఉండు, పోతానంటే పో. అమౌంట్ 50,000 ఇవ్వండి, నేను పోను, నీ ఇష్టం. ఉంటావా ఉండు, ఫోన్ అయితే ఇవ్వను.
డేలో ఇచ్చేస్తా, వీడియో పెట్టకండి అన్న ఎక్కడ.
నువ్వు పెట్టద్దు అన్నప్పుడు నువ్వు అమౌంట్ కరెక్ట్గా చేసుకో, నాకు ఇబ్బంది లేదు. వన్ డేనే చూస్తా నేను, నీ ఇలాగ ఎదిరించేవాడిని కాదు. నాకు తిక్కలేసిందంటే వీడియో తీసుకుపోయి ఆడని పెడతాను, నాకు తెలియదు.
అన్న అట్లా చేయకండి.
నేను అదే అంటున్నా, lover దగ్గర వేయించుకుంటావు, మీ సార్ దగ్గర వేయించుతావు, నాకు తెలియదు.
1 day
ఆ అమ్మాయి డబ్బులు వాడి డబ్బులు వాడు చేరాలి 50,000. ఒక్క రూపాయి తగ్గినా వన్ డే దాగినా నేను వీడియో ఎత్తుకుపోయి పెట్టేస్తా.
అన్నయ్య వీడియో అప్లోడ్ చేయకండి అన్న, ఇచ్చేస్తా.
చేయొద్దంటే నీ దాని మీద ఆధారపడి ఉంటుంది, నాకు సంబంధం లేదు. వాళ్ళ అమౌంట్ వాళ్ళు క్లియర్ చేయకపోయినామంటే నీ వీడియో ఉంటుందో నాకు తెలియదు. మోసం చేయడం వాళ్ళదైతే మోసపోవడం మంది కూడా తప్పు ఉండదు. సో జాగ్రత్తగా ఉండాలి. కాలం వాళ్ళు వీళ్ళు నమ్మారనేసి వాళ్ళ చేతులు ఎత్తిపోయి వీళ్ళ చేతులు ఎత్తిపోయి పెట్టేసి తప్పు చేసుకోకూడదు, ఓకేనా? వన్ డే టైం ఇచ్చాము. నువ్వు ఇదే డబ్బులు పరంగా వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు జాబ్ అనేసి ఎత్తిపోయి ఎవరి చేతులు పెట్టద్దు నాన్న. ఎవరు తీసిచ్చే వాళ్ళు ఉండరు ప్రతిసారి. నువ్వు జాగ్రత్తగా పోతు, ఓకే? అదేమన్నా వచ్చినా ఫోన్ చేసినా ఏం చేసినా స్విచ్ ఆఫ్, దాని ఫోన్ ఎత్తదు, నేను చూసుకుంటా, ఓకేనా? జాగ్రత్త.
My dear Markandeya మంచి మాట చెప్తారా?